Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో తనిఖీలన్నీ కూడా కంప్లీట్ అయితే అయినాయండి. అదేవిధంగా ఎవరైతే రీ అప్పీల్ చేసుకున్నారో వారికి సంబంధించి కూడా ఇక్కడ తనిఖీలు అయితే జరుగుతున్నాయండి. చాలామంది అప్పీల్ చేసుకున్నారు, వారందరికీ సంబంధించి కూడా పెన్షన్లు అయితే ఇష్యూ చేశారు. అదేవిధంగా ఎవరికైతే eligibility లేవో అలాంటి పెన్షన్లన్నీ కూడా ఇప్పుడైతే నిలిపివేస్తారండి. eligibility ఉన్నవారికి మాత్రమే ఇక్కడ పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. eligibility లేని వారంటే ఎవరండి? అసలు పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబోవ్ లేకుండా ఉంటారు చూసారా, వారికి అసలు ఏంటంటే పెన్షన్లు అనేవి ఇవ్వరండి. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ట్వంటీ పర్సెంట్ ఉందండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, లేదా థర్టీ పర్సెంట్ ఉందండి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ అర్హత లేదండి. అర్హత లేదు కాబట్టి వారికి అయితే ఇక్కడ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు అయితే ఇవ్వరండి. అదే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంది, మీకు డిజబిలిటీ అనేది పర్మనెంట్లో కానీ లేదంటే కానీ టెంపరీ కానీ ఉన్నా కూడా ఇక్కడ ఏంటంటే పెన్షన్లు అయితే ఇష్యూ చేయమని చెప్పారు కాబట్టి వారికి అయితే పెన్షన్లు అనేవి ఇష్యూ చేస్తారండి. దాని తర్వాత ఏంటంటే ఫర్దర్గా చూసుకుంటారండి. వారికి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ డిజబిలిటీ అనేది తగ్గిపోయింది, నార్మల్గా క్యూర్ అయ్యారు అనుకుందామండి. అలా క్యూర్ అవుతే కనుక అప్పుడు డిజ వారి యొక్క పెన్షన్లు అనేది ఆపేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ డిజబిలిటీ ఉంది కాబట్టి అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి సూచించడం జరిగింది ప్రభుత్వం. అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ క్లియరెన్స్లు కూడా అన్నీ కూడా మ్యాక్సిమం ఏంటంటే అన్నీ కూడా అయిపోయినాయండి. చాలా వరకు క్లియరెన్స్ కూడా అయిపోయినాయి అన్ని పెన్షన్లకు సంబంధించి కూడా. రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్లు కొత్త పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు అయితే ఈ యొక్క పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటుందండి. వీటి కోసం మార్గదర్శకాలు అన్నీ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. అయితే రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి మార్గదర్శకాలు అనేవి కొత్తవైతే రాబోతున్నట్లయితే సమాచారం అయితే ఉందండి. కొత్తవంటే ఇప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్రంలో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది చాలా కఠినతరం అయితే అయ్యిందండి. అంటే ఇక్కడ చాలా వరకు సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో ఈ మార్గదర్శకాలన్నీ కూడా అనుగుణంగా ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి పథకాలన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇందులో చాలామంది అయితే ఇన్ఎలిజిబుల్లో కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ మార్గదర్శకాలు ఏ మార్గదర్శకాలు అని చెప్తాను. అదేవిధంగా అవే మార్గదర్శకాలు తీసుకొస్తే కనుక మీ దగ్గర ఉండవలసినటువంటి documents ఏంటి, అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి documents ఏంటి అని అది కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయదండి, లాస్ట్ వరకు చూడండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో అయితే స్టార్ట్ చేయబోతుంది. అయితే దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ఖచ్చితంగా వారి దగ్గర కంపల్సరీ వైట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతోపాటే caste, income, date of birth certificates అనేవి ఈ సంవత్సరం సంబంధించి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతోపాటే వారికి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ ఉండాలని అంటున్నాను, అందరూ బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలంటే అందరూ ఇవ్వవసరం లేదండి. ఎవరైతే దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకుంటారో వారు మాత్రం ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అది కూడా వారు స్టూడెంట్స్ అయితే కనుక దూరం ఊర్లో చదువుతున్నట్లయితే కనుక వారికి బ్యాంక్ అకౌంట్ అయితే అవసరం అండి. వారు ఇస్తే కనుక వారికి అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తారండి. మిగతా వారందరూ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. ప్రాపర్గా ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదండి, ఉండాలండి ప్రతి ఒక్కరికి కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చాలా వరకు ఆన్లైన్లో డబ్బులు రిలీజ్ చేసేటప్పుడు మీకు అకౌంట్లో డబ్బులు రావాలంటే కనుక బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకుంటూ అయితే ఉండండి. ఇక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు అప్లికేషన్ ఫామ్స్ అయితే ఇస్తారండి. ఆ అప్లికేషన్ ఫామ్స్ అన్ని మీరైతే ఫిల్ చేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అంటించి, నేను చెప్పాను కదండి caste, income, date of birth certificates ఏవైతే మీరైతే జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. దీని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా ఆధార్ రేషన్ కార్డు ఏదైతే ఉందో rice card, rice card xerox అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ప్రైమరీగా ఇవైతే కావాలండి సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి. అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక ఈ నేనైతే చెప్పానో ఈ documents అన్నిటితో పాటు దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, అది ఒక జిరాక్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇలా ఇస్తే కనుక వారైతే దరఖాస్తు అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు మీరు అప్లై చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది ఇక్కడ వెరిఫికేషన్ అనేది చేసుకుంటారండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు వారైతే బ్యాక్గ్రౌండ్లో ఏమేమి చెక్ చేస్తారో నేనైతే చెప్తానండి. సో దానికన్నా ముందు మీరు ఇవన్నీ documents ఇస్తారు కదండి, ఇచ్చిన ఇచ్చినప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు న్యూ మార్గదర్శకాల ప్రకారం కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకుంటున్నారు కాబట్టి వయసు అనేది యాభై సంవత్సరాలు అనేది ఆధార్ కార్డులో అయితే ఉండవలసి అయితే ఉంటుంది సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక వయసుతో వయసు అనేది లిమిట్ లేదండి. వారికి వారికి ప్రధానంగా అర్హత ఏంటండి, దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ మాత్రమే వారి యొక్క ప్రధాన అర్హత అండి. వారు సదరం స్లాట్ బుక్ చేసుకుంటే దివ్యాంగ సర్టిఫికేట్ డాక్టర్ చేత పొందిన తర్వాత ఆ సర్టిఫికేట్తో వారైతే పెన్షన్లు అయితే అప్లై చేసుకోవచ్చండి. పెన్షన్కి అయితే అప్లై చేసుకుంటే ప్రభుత్వం అయితే శాంక్షన్ చేస్తుందండి. ఇలా దివ్యాంగ పెన్షన్ కనుక శాంక్షన్ అయినట్లయితే కనుక ఆరు వేలు రావచ్చు, లేదా ఎనిమిది పదిహేను వేలు రావచ్చండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి లోకోమోటివ్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉంటే కనుక వారికైతే పదిహేను వేలు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. లేదంటే కనుక మిగతా ఏదైనా ఆప్షన్లో ఉండి మీకు ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉన్నట్లయితే కనుక వీరికి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మెడికల్ పెన్షన్ అనేది ఇక్కడ శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక దివ్యాంగులు ఇక్కడ నార్మల్గా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సామాన్య భద్రత పెన్షన్లో ఎక్కువ శాతం మనకి ఏంటంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారే ఎక్కువ అండి. సామాన్య భద్రత పెన్షన్ అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రజెంట్ అయితే శాంక్షన్ చేస్తున్నారండి ఇప్పుడు అందరికి కూడా. వయసు అనేది ఆధార్ కార్డులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వయసు అనేది ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉన్నా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికైతే పెన్షన్ అనేది మంజూరు చేస్తారండి. సామాన్య భద్రత పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మేనిఫెస్టోలో చెప్పింది. ఇది న్యూ మార్గదర్శకాల ప్రకారం వస్తుందండి. న్యూ మార్గదర్శకాల ప్రకారం ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా పెన్షన్ అనేది ఈ రకంగా శాంక్షన్ చేయడం జరుగుతుందండి.
అయితే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఏ విధంగా చేస్తారంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత, మీ కుటుంబంలో ఎంతమంది ఎర్న్ చేస్తున్నారు, అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నారా, వారు నెలకి ఎంత ఎర్న్ చేస్తున్నారు, పన్నెండు వేల లోపు సిటీల్లో అయితే, ఇక్కడ పదివేల లోపు విలేజ్లో అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇంకా అదేవిధంగా వ్యవసాయ భూములు, వ్యవసాయ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయా, లేదా అర్బన్ అర్బన్ ప్రాపర్టీ ఎంత ఉందని చెప్పి చెక్ చేస్తారు. అర్బన్ ప్రాపర్టీ అంటే మీ ఇల్లు అండి, మీ యొక్క ఇంటి విస్తీర్ణత ఎంత ఉంది అని చెక్ చేస్తారు. అదేవిధంగా మీకు ఏమైనా ఖాళీ స్థలాలు ఉన్నా కూడా, ఇల్లు లేకపోయినా ఖాళీ స్థలాలు ఉంటాయి కదండి వారి పేరు మీద, అవి కూడా చెక్ చేస్తారు. వెయ్యి చదరపు అడుగులు దాటి ఎక్కువ ఉందనుకోండి మీకైతే స్కీమ్స్ అయితే రావండి, ఈ పెన్షన్ కూడా ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లోకి అయితే వస్తాయండి. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీస్, ప్రభుత్వ పెన్షన్స్ తీసుకుంటున్న వారు వీళ్ళ కూడా వీళ్ళు కూడా ఇన్ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన వారు, గతంలో కానీ ఇప్పుడు కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేసిన వారు కావచ్చు. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది పర్చేస్ చేసి వాడుతున్న వారు కావచ్చు, వారికి కూడా ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. అదేవిధంగా వ్యవసాయ ల్యాండ్ ఎక్కువ ఉంటే కనుక రెండున్నర ఎకరాలు మాగాని, అదేవిధంగా పది ఎకరాల వరకు మెట్ట ఉండొచ్చండి. ఇంకా అంతకుమించి దాటితే కనుక మీకైతే అవకాశం అయితే ఇవ్వరు. రెండు కలుపుకుంటే ఐదు ఎకరాల లోపు అయితే క్లోజ్ అవ్వాలి, లేదంటే కనుక మీకైతే సిక్స్ ఆఫ్ వాల్యుయేషన్ అనేది ఫెయిల్ అయిపోద్ది, మీకైతే ఈ యొక్క స్కీమ్ అనేది రాదండి. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కూడా మూడు వందల యూనిట్లు దాటేసి మీరు ప్రతి నెల వాడుతున్నారు అనుకోండి, సంవత్సరానికి లేదా ఆరు నెలలకు కానీ రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ తీసుకుంటుంది. అలా తీసుకున్నప్పుడు మీకైతే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి రావండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారండి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి కనుక మీకైతే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రిలీజ్ చేసేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పెన్షన్లు అయితే మీకైతే రావండి. కంపల్సరీ క్వాలిఫై అవ్వాలండి. అలా ఎవరైతే క్వాలిఫై అవుతారో ప్రభుత్వాన్ని సాటిస్ఫై చేస్తారో అందరికీ కూడా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో సామాన్య భద్రతా పెన్షన్ ఇష్యూ చేస్తారు, దివ్యాంగ పెన్షన్లు అయితే ఇష్యూ చేస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్టీఆర్ పెన్షన్ భరో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో మార్గదర్శకాలు, అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి డేట్ కూడా రిలీజ్ చేయబోతుందండి. ఇక ఈ యొక్క స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేనైతే తెలియజేస్తాను, కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.